ప్రపంచ చరిత్ర తెలిసిన నీకు మాస్టర్ ఎలా చనిపోయారన్న చరిత్ర తెలీదా?
నీతి నిజాయితీ గల తల్లి కడుపును పుట్టిన నేను అన్యాయాన్ని సహించలేను.
అదే తల్లి కడుపున నీకంటే నాలుగేళ్ల ముందు పుట్టానురా. న్యాయ అన్యాయాల గురించి నీకంటే నాకే బాగా తెలుసు.
మీ అన్నదమ్ములు ఇలాగే
అన్నదమ్ముల మధ్య దూరితే తుమ్ము రేగిపోతుంది.
స్టూడెంట్స్ జోలికొస్తే పోలీసుల బతుకే అవుతుందో తెలుసుకో.
ఈ రోజు స్టూడెంట్ రేపు పోలీస్ కావచ్చురా. వాస్తవం తెలియకుండా
నువ్వు కాల్చింది వాస్తవం, మాస్టర్ చనిపోయింది వాస్తవం.
డ్యూటీకి క్రైమ్కి తేడా తెలియని బచ్చాగాళ్ళంతా వచ్చి అరిస్తే కాకి బట్టలు వదిలేసి పారిపోతాను.
రే, బీహార్ నీళ్లు తాగిన వాళ్ళనే తిహార్లో పోయించా. తూ క్యారే హౌలే.
టెన్త్ ఇంటరో ట్యూషన్కి వెళ్ళొస్తుంటే రెండు పెద్ద పులులు మీద పడ్డాయి. ఆ ఉంటే ఉన్నాం, పీకితే పీకినామని ఓ పులి దౌడ మీద బైరి కొట్టి మెడలు చేసి పక్కనేసిన. అప్పుడు ఆ రెండోది తోకొప్పుకుంటా అడవిలోకి పోయినట్టుంది.